Hello guys, welcome back our channel Local Boy Raju. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మనం రెస్టారెంట్లో బిర్యానీ ఎలా చేస్తారు, ఆ దాంట్లో ఫ్లేవర్స్ మనకి ఎట్లా వస్తాయి, ఆ బిర్యానీలో అసలు ఏం వాడతారు, ఎలా చేస్తారు, ఏ టైంలో ఏం చేస్తారు అనేది అయితే మనం ఈరోజు పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఇట్లాంటి వీడియో ఎవ్వరు తీయలేదు, ఎవరు చేయలేదు కూడా. మన మాస్టర్ మనోడే కాబట్టి మన పూర్తిగా బిర్యానీ ఎలా చేయాలో చెప్తానన్నాడు. అందుకే ఈరోజు రావడం జరిగింది. దీని లొకేషన్ వచ్చేసి కాటారం, జయశంకర్ జిల్లా కాటారం మండలం, కాళేశ్వరం రోడ్డు, ఎంఆర్ఎఫ్ షోరూమ్ పక్కన. మీరు తప్పకుండా రండి. టేస్ట్ అయితే కిరాక్ వేరే లెవెల్ ఉంది. నేను 2 రోజులు ఒకసారి వచ్చి ఇక్కడ టేస్ట్ చేసిన, చాలా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, చేద్దామా? చేద్దాం. బిర్యానీ సూప్ వీడియో కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సూప్ వీడియో తీసుకొస్తా. ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు చేయకుండా వేరే వాళ్ళన్నా చేసుకుంటారు, అందుకని మీరు షేర్ చేయండి వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం బిర్యానీ వీడియో.
2 కిలోల బిర్యానీ రైస్కు 1 కిలో ఆనియన్స్ రోస్ట్ చేసేస్తా. అరకిలో పుదీనా, అరకిలో కొత్తిమీర, ఇట్లా చిన్న కీమా కట్ చేయాలి. దీన్ని రోస్ట్ చేయాలి. నేను కట్ చేస్తా చూడండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, తరుక్కోవాలి దీన్ని. ఇది ఆయిల్, ఒక బౌల్లో కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. రోస్ట్, ఈ రోస్ట్ తోటే బిర్యానీ టేస్ట్. ఇది ఎన్నడో ఒకనాడు 10 కిలోలు చేసుకొని డబ్బాలలో దాచి వేయద్దు. ఇక ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నా. ఏ రోజు ఆ రోజే నీట్గా ఉంటాయి. ఒకసారి 3-4 కిలోలు వేసి డబ్బాలో పోసి పెట్టినా కూడా బాగుండదు. ఇట్లా బిర్యానీ కూడా టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఇది రెడ్ కలర్ వచ్చేటట్టు మంచిగా ఎర్రగా గోలినాక వీటిని తీసి మన పీసులలో యూజ్ చేసుకుంటే బాగా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నేను చూస్తే అయిపోయే వరకు ఎట్లా కావాలనో ఇటు వేసి అటు తీసినా కూడా బాగుండదు.
ఇది నిమ్మరసం. 3 కేజీ బిర్యానీకి ఒక 5-6 నిమ్మకాయలు ఇట్లా రసం చేసుకోవాలి. మరీ బాగా వేయకూడదు, మామూలుగా ఒక 4-5 కాయలు. మీరు ఈ విధంగా కడగాలి. ఇలా మట్టి కానీ ఉసుక కానీ ఉంటుంది. ఇట్లా నీట్గా కడిగినాకనే బిర్యానీలో దీన్ని వాడాలి. కడుక్కున్న జార్లు వేసి ఈ జార్లంచెలి కింద ఉసుకున్న మట్టి ఉన్న వెళ్ళిపోతుంది.
నా పేరు రాజు.
ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత కారం ఒక్కసారి మరీ బాగా వేసుకోవద్దు. ఇట్లా చేతులు వేసుకొని వేసుకున్నాక, ఇంతకుముందు కారం వేసాను, ఇప్పుడు పసుపు వేస్తున్నా. లైట్గానే పసుపు వాడాలి, బాగా కూడా వేయద్దు. ఇది ధనియాల పొడి వచ్చేసి ధనియాల పొడి వేసాను. సాల్ట్ వచ్చేసి సాల్ట్ కొంచెం వేసుకొని మనం టేస్ట్ చేసుకున్నాక మళ్ళా ఇవ్వాలి. ఇగో గరం మసాలా లైట్గా వాడాలి, గరం మసాలా కూడా.
ఓకే.
ఇక రోస్ట్ చేసిన ఆనియన్స్ ఈ విధంగా ఇవ్వాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ రోస్ట్ తోటి. పుదీనా, పుదీనా మనం పీసులను బట్టి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర లైట్గానే వేసుకోవాలి. అల్లం పేస్ట్ వచ్చేసి ఇది నేను తీసుకొచ్చి ఇక్కడ మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్, కొనుక్కొచ్చింది కూడా కాదు, టేస్ట్ ఉంటుంది మనం పట్టుకున్నది అల్లం పేస్ట్.
ఎంత? 2 కేజీకే? 2 కేజీ బిర్యానీకి?
2 కేజీకే ఈ మసాలా. ఇగో నిమ్మరసం, ఇత్తులు ఇలా పడనివ్వద్దు, చేయి పెట్టి ఇత్తులు ఆపి రసం, ఓన్లీ రసం వేయాలి.
5 నిమ్మకాయల రసం.
ఇవి వచ్చేసి నెయ్యి, ఇది హాఫ్ కేజీ 450 పడుతుంది. నేను వాడేది నెయ్యితోటి బిర్యానీ చేస్తున్నా, ఆయిల్ వాడకుండా. చాలా టేస్ట్ ఉంటుంది దీంతో బిర్యానీ. ఒక 100 ఎంఎల్ వేసుకోవాలి ఖచ్చితంగా పీసులకు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మంచిగా పేస్ట్ తీరు చేయాలి. ఇది మొత్తం మిక్స్ కావాలి.
దీన్ని చూసుకుంటేనే మనం చేస్తాం. ఎవరు చేయనన్న బిర్యానీ పీసులు ఇలా ఫస్ట్ అన్నీ ఉప్పు కారం అన్ని మసాలాలు వీటికి పట్టేటట్టు ఇలా కలబెట్టి
మ్యారినేట్ చేసుకొని
దీన్ని ఇట్లా పేస్ట్ లేకుండా మంచిగా చేసుకుంటే పీసులకు అనేది అన్ని పీసులకు మసాలా పడుతుంది మంచిగా, చాలా బాగా టేస్ట్ ఉంటుంది, దమ్ అవుతుంది పీసు. ఇట్లా మిక్స్ చేసుకోండి చాలా చాలా. ఇది వేసే సింపుల్ లాజిక్ బిర్యానీ, ఏదో మసాలాలు పెట్టి అన్నీ పెట్టి చేసేది కాదు. మన ఇంట్లో ఎట్లా యూజ్ చేస్తాం ఆ విధంగా హోటల్లో బిర్యానీ వేయగలుగుతున్నాం. ఒకసారి టేస్ట్ కూడా చేయండి. నేను వేసిన బిర్యానీ చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కడ్డు, ఈ పీసుల పైన కడ్డు 2 కేజీ అంటే ఒక హాఫ్ కేజీ కడ్డు వేస్తాను నేను టేస్ట్ కోసం. టేస్ట్ కూడా బాగుంటుంది. కడ్డును మళ్ళీ ఒకసారి ఇట్లా కలబెట్టాలి మంచిగా, చాలా బాగుంటుంది మొత్తం అనేది. లేకుండా బండపూత ఒకటే పీసుల పైన వాడుతున్నా నేను. ఇది ఒక్కటే సరిపోద్ది, దీంతో టేస్ట్ బాగుంటుంది. అక్కరాని మసాలాలు ఏమి వాడద్దు. నా కిచెన్లో కూడా ఏం మసాలాలు ఉండవు. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
మళ్ళీ
ఆయిల్ అనేది వాడాలి. ఆ ఆనియన్స్ రోస్ట్ చేసిన ఆయిలే వాడాలి. పీసు కింద మాడకుండా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చేయండి. ఉప్పు కారం ఎంత వేసిందో తెలిసేదానికోసం కొంచెం టేస్ట్ చేసి చూడండి, సరిపోయేంత ఉప్పు ఉందా కారం ఉందా. పీసులు మనం అన్నీ మిక్స్ చేసుకున్నాక మసాలా ఫస్ట్ ఇలా ఇలా పెట్టుకోవాలి. పీసు కింద ఇలా మసాలా వేసి మన రైస్ కూడా అనుకున్నట్టు మసాలా వస్తుంది. ఇట్లా పీసులు కింద మాడిపోకుండా చాలా బాగా ఉంటాయి కాబట్టి ఇట్లా మసాలా వేసుకొని ఒక్కొక్క పీసు ఇట్లా సెట్ చేసుకోండి. తీసేటప్పుడు కూడా ఖరాబ్ కాకుండా పీసులు చాలా బాగుంటాయి.
నెక్స్ట్ పీసులు ఇట్లా చేసుకున్నాక లైట్గా పుదీనా చల్లండి. పీసుల మీద లైట్గా పుదీనా యూజ్ చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూస్తేనే మీకు తినబుద్ధి అంత టేస్ట్ అనిపిస్తుంది. మీరు ఇట్లా చేసుకున్నాక హాఫ్ అన్ అవర్, గంట పక్కకు పెడితే పీసులు బాగుంటాయి అనేది అవసరం లేదండి. ఎవరైనా అది అయ్యిందంటే దీని మీద ఒక మూత వేయండి. తర్వాత ఇప్పుడు మనం రైసు హీట్ చేసేందుకు, ఇది బిర్యానీలో వేసేందుకు నేను వాటర్ వేసాను. ఒక 2 కేజీ రైస్కు ఒక 5 లీటర్ వాటర్ వేసాను. వాటర్ ఎక్కువైనా తక్కువైనా మనకు ఇబ్బంది ఏం లేదు. ఎన్ని వేసుకున్నా కూడా ఏం కాదు, వాటర్ వేస్ట్గా పక్కకు ఉండేటియే. ఎక్కువైనా ఇబ్బంది ఏం కాదు, తక్కువ కాకుండా చూసుకోండి. వాటర్లో వాటర్ సరిపోయేంత సాల్ట్ వాడండి. ఈ వాటర్ ఎందుకు దాని ప్రకారం ఇట్లా సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం నెయ్యి వాడండి. ఈ వాటర్లో కూడా రైస్ టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం అల్లం పేస్ట్, రైస్ టేస్ట్ బాగుంటుంది ఇట్లా. అల్లం పేస్ట్ వేసాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా లైట్గా వేయండి రైస్ వాటర్లో. రైసు వాటర్ ఇలా హీట్ అయినాక ఫస్ట్ దీనికి సరిపోయేంత టేస్ట్ ఉందా లేదా అంటే కొంచెం తక్కువ ఉంది, నేను మళ్ళా వేసుకుంటున్నా. మీరు కూడా ఇలా సాల్ట్ టేస్ట్ చేసి వేసుకోండి. టైంలో మా వాటర్ ఇట్లా మసిలే టైంలో వాళ్ళు వేసేది మార్వాడి మెంతు ఒక స్టార్ పువ్వులు ఒక 4-5, లవంగాలు ఒక 6-7, బిర్యానీ ఆకు, సాజీరా, ఏలకులు ఒక 4-5. 2 కేజీ రైస్ మేము ఆడే మసాలాలు ఇంతే. బిర్యానీ ఒక 2-3 నిమిషాలు మసిలినాక ఈ చెత్త అనేది ఏమి ఉండకుండా తీసేయాలి. ఆకు కానీ లవంగాలు చెక్క అనేది బిర్యానీలో ఏది ఉండదు. బిర్యానీ తినంగా మనం ఏమి ఏరకుండా తినాలి. దానితోటి ఇట్లా చెత్త, ఈ సాజీరా కానీ లవంగాలు కానీ మార్వాడి మెంతులు కానీ మొత్తం తీసేయండి. ఉంటుంది.
ఇట్లా తీసేసి నేను రెండు సార్లు మంచిగా ఫ్రెష్గా చేసిన. రైస్ వేసిన తర్వాత ఇట్లా కలబెట్టండి. మరీ బాగా రైస్ ఇరిగిపోతుంది. ఒకసారి ఈ విధంగా నేను అన్నట్టు ఇట్లా కలబెట్టండి, చాలా బాగుంటుంది. రైస్ ఇరగకుండా ఉంటుంది ఇట్లా. ఈ వాటర్లో ఈ రైసు బిర్యానీ వేసే లాజిక్ అనేది ఇది ఒక్క కాడనే ఉంటుంది. ఈ రైసు మీరు వాటర్లో వేసినాక ఒక 5 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత ఇట్లా చూడండి, సగం బయలు ఇట్లా రైసు అయినాక తీయాలి. మరీ మెత్తగా అయినా మరీ మెత్తగా కాకపోయినా బిర్యానీ అనేది ఫెయిల్ అవుతుంది. రైసును మళ్ళా మళ్ళా చూడండి, ఒకటే కాడ కాకుండా ఇట్లా చూడండి, కడల పొండి కూడా తీయండి. 75% ఈ రైసు మనకి ఇక్కడ బయలు అయిందంటే బిర్యానీలో వేయాలి. సో ఇప్పుడు నేను తీస్తున్నా చూడండి, వాటర్ అనేది రానియద్దు, బిర్యానీ నీళ్ళు నీళ్ళు అయిపోద్ది కింద. బిర్యానీ వేసేటప్పుడు ఒక్కసారి తీసి ఇట్లా వేయకూడదు, చుట్టూ ఇట్లా వేసుకొని రావాలి. ఫస్ట్ ఒక జాలితో వేసినామంటే ఒక 2 సెకండ్స్ వరకు వెయిట్ చేయండి. రైస్ అనేది మీకు మామూలుగా సమానంగా ఒక తీరు అవుతుంది. వాటర్ అనేది మొత్తం ఇట్లా ఎల్లగొట్టండి రైస్లా. కొంచెం రైస్ ఉన్నదని గ్యాస్ బంద్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఒక గంటతోటి రైసు ఇట్లా చేయండి సమానం. ఈ విధంగా నేను చేసినట్టు చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం ఇట్లా చేస్తే.
ఓకే, ఇట్లా చేసిన తర్వాత రైస్ ఇలా చేసినాక ఇగో నెయ్యి, ఆయిల్ వాడకండి, నెయ్యి వాడండి, చాలా టేస్ట్ కోసం ఇది. నెయ్యి వచ్చేసి హాఫ్ కేజీ ఇక్కడ 450 పెట్టి తీసుకొచ్చేది జరుగుతుంది బిర్యానీ కోసం స్పెషల్గా. ఇలా వేసినాక మీద పుదీనా, ఈ విధంగా పుదీనా వేసుకోండి మీద. మీ ఇంట్లోనైతే ఎంత ప్రైస్కు ఎంత కావాలి అన్నది చూసి వేయండి, నేను వేసినంత వేయకండి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఆనియన్స్, రోస్ట్ చేసిన ఆనియన్స్ ఇట్లా మీద వేయండి. సింపుల్ లాజిక్ బిర్యానీ వేసుడంటే మసాలాలు అవి ఇవి వేసి వాడకండి బిర్యానీ తినండి అంటే. ఆనియన్ వేసినాక ఒక క్లాత్ మనం గంజు మీద ఇట్లా పెట్టాలి. క్లాత్ మంచిగా పిండాలి. పిండి ఇట్లా చేసి గ్యాప్ ఉంచాలి. ఆవిరి అనేది అచ్చుడితోటే మనకు బిర్యానీ అయినట్టు. మనం మూత తీసి అయిందా కాలేదా అని గ్యాస్ బంద్ చేసి చూడద్దు, రైస్ ఖరాబ్ అవుతుంది. ఈ గ్యాప్ ఉంచుకోండి. ఈ గ్యాప్ నుంచి ఆవిర్లు అనేది వస్తుంది. రైస్ అయినాక పీసు దమ్మ అయినాక నెక్స్ట్ ఈ మూత సమానం పెట్టండి. ఇట్లా చూడండి, ఇక్కడ ఓపెన్గా ఉండాలి, క్లాత్ చుట్టూ మంచిగా ఉండాలి. ఇంకా ఇదే వాటర్ తీసి పడేయకండి. బిర్యానీ అయ్యేలోపు దీని మీద ఇట్లా పెట్టండి. మీరు ఇట్లా పెట్టుకొని గ్యాస్ ఈ బోలు చుట్టూ మంట కింద లేదా చూడండి. ఇట్లా చేయబెట్టి సమానం చూస్తే పీసు అనేది మంచిగా దమ్ అవుతుంది. పెట్టినాక మీరు కొత్త కొత్త వేసే వాళ్ళు ఎవరైనా ఒక 15 మినిట్స్ తర్వాత ఈ మనం గ్యాప్ ఉంచిన కాంచెలి ఆవిరిలు అనేది వస్తున్నాయి. వచ్చినప్పుడే దమ్ము పీస్ అవుతుంది. గ్యాస్ బంద్ చేసి చూడకుండా టైం చూసుకోండి. మీరు ఫస్ట్ టైం వేసేటప్పుడు టైం అనేది చూడండి. వేసినాక 15 మినిట్స్ తర్వాత ఆవిర్లు వస్తాయి ఆటోమేటిక్గా రైస్ అయినాక. దాన్ని బట్టి మీకు రైస్ అయినట్టు, బిర్యానీ అయిందని గ్యాస్ బంద్ చేయండి. ఇది సింపుల్ లాజిక్. మసాలాలు ఏం వాడకండి, స్మెల్ కోసం అవి తెచ్చి మీ ఇంట్లో వేసుకొని తినకండి. మా బిర్యానీ ఒకసారి టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందో. బిర్యానీ స్మెల్ కానీ సెంటు కానీ ఏం వాడటం లేదు, కలరింగ్ ఏం వేయడం లేదు. చాలా బాగా అంటే చాలా బాగుంటుంది. మా బిర్యానీ తిన్న వాళ్ళందరూ టేస్ట్ విషయంలో ఓకే అంటున్నారు.
హలో చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయిపోయింది. చాలా బాగా వస్తుంది. ఇలా తీయండి, మూత ఓపెన్ చేసిన ముందు వాటర్ వస్తాయి, ఇట్లా వేయండి. స్పెషల్ స్పెషల్ దమ్ చికెన్ బిర్యానీ చాలా బాగుంది టేస్ట్. ముందు తీసే ముందు దీని మీద కొత్తిమీర కానీ పుదీనా కానీ ఆనియన్స్ కానీ ఒక సైడ్కు అనండి, తినేటప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. కానీ తీసి చాలా బాగైంది రైసు. బిర్యానీ తీసే ముందు పీసులు ఖరాబ్ కాకుండా ఒక సైడ్ పొండి స్పూన్ తోటి ఇట్లా ఇలా తీయండి. చూడండి, ఇంత పెద్ద పీస్ అయినా ఎంత నీట్గా ఇలా ఉండాలి పీసు, దమ్ము ఇట్లా కావాలి. మసాలా కూడా అనేది ఎక్కువ ఉండదు మన బిర్యానీలో. చాలా చాలా టేస్ట్ ఉంది బిర్యానీ, తింటే మర్చిపోరు, అంత టేస్ట్తో చేసిన బిర్యానీ. Taste highlight. చూడండి, ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, తిన్న తర్వాత మీరే చెప్పగలుగుతారు ఎట్లుందని. Lakshmi Narasimha biryani centre, main road, Kaleshwaram road, MRF style showroom పక్కపొంటి, వివేకానంద స్కూల్ పక్కపొంటి ఉంది.